చంద్రగ్రహణం సందర్భంగా పశ్చిమగోదావరి జిల్లా ద్వారకా తిరుమల చిన్న వెంకన్న దేవాలయాన్ని ఉదయం పదకొండు గంటలకు మూసివేశారు. రేపు ఉదయం పదకొండు గంటల వరకు మూసివేస్తున్నట్లు తెలిపారు ఆలయ అర్చకులు. సంప్రోక్షణ అనంతరం భక్తుల సర్వదర్శనానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. చంద్రగ్రహణం సందర్భంగా దేవాలయంలో నిత్య ఆర్జిత సేవలు, నిత్య ఆర్జిత కళ్యాణాలు రద్దు చేసినట్లుగా తెలియజేశారు ఆలయ అధికారులు.
అర్చకులు అందరూ వచ్చేటట్టు పెట్టండి.
గ్రహణం సందర్భంగా పశ్చిమగోదావరి జిల్లా ద్వారకా తిరుమల చిన్న వెంకన్న దేవాలయాన్ని ఉదయం పదకొండు గంటలకు మూసివేశారు. రేపు ఉదయం పదకొండు గంటల వరకు మూసివేస్తున్నట్లుగా తెలిపారు ఆలయ అర్చకులు. సంప్రోక్షణ అనంతరం భక్తుల సర్వదర్శనానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. చంద్రగ్రహణం సందర్భంగా దేవాలయంలో నిత్య ఆర్జిత సేవలు, నిత్య ఆర్జిత కళ్యాణాలు రద్దు చేసినట్లుగా తెలియజేశారు ఆలయ అధికారులు.
అర్చకులు అందరూ వచ్చేటట్టు పెట్టండి. అరే అన్ని ఇంకా అలా పెట్టారండి.